హాయ్ అండి, మేము కొత్త ఫ్రిడ్జ్ తీసుకుంటున్నామని చెప్పాను కదండి. ఇంకా మేము తీసుకున్న ఫ్రిడ్జ్ అయితే టూ డేస్ తర్వాత అయితే డెలివరీ చేశారు. ఇంకా లోపలికి అయితే తీసుకొచ్చి పెట్టారండి. ఇంకా ఫ్రిడ్జ్ డెమో బాయ్ కూడా వచ్చాడు. ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేశాడు. మా అబ్బాయి అయితే ఫ్రిడ్జ్ కలర్ ఎలా ఉందా ఏంటని చాలా ఆతృతగా అయితే చూశాడు. మా అబ్బాయికి ఫ్రిడ్జ్ కూడా చాలా బాగా నచ్చిందంట. ఇంకా డెమో బాయ్ అయితే ఎలా యూజ్ చేయాలి ఏంటని చెప్పి వెళ్ళిపోయాడు. తెలుసు కానీ ఇంకా తెలుసుకుంటే మంచిది కదా అండి. ఇంకా ఏదైనా కొత్త వస్తువు తీసుకుంటే పసుపు కుంకుమ పెట్టడం మన ఆనవాయితీ కదండి. ఇంకా నేను పసుపు బొట్లు అయితే ఇంకా పెట్టేస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. మేమైతే ఎల్జీ ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాము.
ఫ్రిడ్జ్ని అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ డీ ఫ్రిడ్జ్ అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. ఇంకా ఇక్కడ గ్లాస్ ర్యాక్స్ అయితే త్రీ అయితే ఇచ్చారు. ఇంకా ఫ్రూట్స్ వెజిటబుల్స్ పెట్టుకోవడానికి బాస్కెట్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. మొత్తానికి మేము తీసుకున్న ఫ్రిడ్జ్ అయితే ఇదే అండి.
నేను సెలెక్ట్ చేసిన ఫ్రిడ్జ్ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఫ్రిడ్జ్ స్టాండ్ కూడా తీసుకున్నాము. Bye bye.